అంటే ఇట్లనేనట. ఇప్పుడు మూఢనమ్మకాలు బాగానున్నాయి మన లోకంలో, మస్తు అంటే మస్తు ఉన్నాయి, ఒక్కటి లేదు రెండు లేదు, ఎన్నో మూఢ నమ్మకాలు ఉన్నాయి. అంటే ఇట్లనేనట. భర్తహరి రాజుండ్యా, భర్తహరి ఆయన పేరు. ఆ రాజు భార్య పేరు పింగళ. పింగళ. అయితే ఆ రాజుది రాణి మీద ఇంత ప్రేమ ఉండ్యా, ఇట్లా ఒక గడియ లేకుంటే ఆయనకి చైన్ వాట కూడా అంత ప్రేమ ఉండ్యా. అయితే ఒకనాడు వాళ్ళ ఇంటికి ఇద్దరు సాధులు వచ్చింది. సాధులు సాధులు వచ్చిండ్రు. వాళ్ళు వాళ్ళది మంచిగా సేవ గింత చేసి అది వాళ్ళు మంచిగా ధర్మాత్ముడు ఉండే వాళ్ళు ఇద్దరు. అయితే సేవ ఐదారు రోజుల నుండి వాళ్ళది మంచిగా సేవ గింత అయింది, వాళ్ళు సంతోషపడ్డారు. అయితే ఆయన ఒక్కోడు ఏం చేసిండు, ఒక పొంగలే ఒక మాడి పండు ఇచ్చిండు వాళ్ళకు. బుర్తది రాదు మాడి పండు ఇచ్చిండు. రాధాను బట్టి మాడి పండు నువ్వు తిను, ఇది ఏం పని చేస్తుంది లేదని బట్టి నువ్వు ముసలి కానే కావు, ఈ పండు తింటే ఇప్పుడు నీది ఎంత యమున ఉన్నది అంతే ఉంటావు, నువ్వు ముసలి కానే కావు. అయితే ఆ రాజు తీసుకునే పండు వాళ్ళు వెళ్ళిపోయింది సాధులు. ఇక పండు తీసుకున్నాడు, ఇక తెచ్చుకొని ఈడే విచారం ఏం చేశా, అరే నేను తింటే ఏం లాభం అంటే నా ముందాట నా భార్య అందం ఉంటే నాకు అంతే సంబరం. అర్థమవుతుంది నా మాట? నా ముందాట నా భార్య అందం ఉంటే నాకు అంతే సంతోషము, నేను తిన నా భార్య ఇత్త, అది అందం ఉండాల నాకు అందం ఉండాట అని భార్యకి ఇచ్చింది. ఆ భార్య కనబట్టి పండు తిన అనబట్టి, ఈ పండు తింటే నువ్వు ఇంతే ఉంటావు, ముసలి కాని కావు. అయితే ఆయన తింటానబట్టి ఇక అది ఏముండే ఒక సైతంతో ఉండే, గుర్రాలు మేపుతాడు, గుర్రాలు కడుగుతాడు, గుర్రాలు మేపటోడు, ఆంతోనే అని భార్య ఉండే. అర్థమవుతుందా? అయితే అది ఏం చేసింది, ఏ నేను అందముండి ఏం లాభం అనబట్ట, నా సైతోడు మంచిగా ఉంటే నాకు అంతే ఆనందం అనబట్ట.
నా సైతోడు నా కళ్ళ ముందట ముంచుకుంటే నాకు అంతే ఆనందము. అది అది కూడా తినలే, అది సైతోడు దా సైతోనికి ఇచ్చేసింది రాని ఈ పండు తిని అనబట్ట. ఈ పండు తింటే నువ్వు ఎట్లా ఉన్నావు అట్లనే ఉంటావు అనమాట, ముసలి కానీ కావు అనబట్ట ఆవనబట్ట. ఇక ఆడేం చేసింది, ఆయనకు ఒక భోగంది ఉండే, ఆడు ఒక భోగం దాంతో నుండి ఆడు విచారం చేసిండు, నేను తిని ఏం లాభం అంటే నా భోగాన్ని మంచిగా ఉంటే నాకు అంతే ఆనందం అనబట్ట. అది ఆడుకునే ఆ భోగం దానికి ఇచ్చేసా. ఆ భోగంతి విచారం చేశా, నేనే ఇప్పటిదాకా ఇంతింత పాపం చేసుకొని ఇంకా అందం ఉండి ముసలి కాకుంటే ఎంత పాపం కావాల చేత, ఇప్పుడే ఇంతగానో పాపం చేసుకుంటా నేను, ఇంకా ఇక యమునము నా నా యమునము నా దగ్గర ఉంటే ఇంకా ఎంత పాపం కావాలా, కొండలెత్తు పాపం అయితే ఏ కుదరనవట్ట. మన రాజు ధర్మాత్ముడు ఉన్నాయవట్ట, మన రాజు అసుంటోడు ఈ పరిపాలన మంచిగా ఎత్తవట్ట, రాజు అసుంటోడు మంచిగా ఉంటాడు అని అది రాజు గొడవ ఇచ్చా. మళ్ళా తిరిగి ఆడికి వచ్చా, రాజు దగ్గరికి వచ్చింది. ఆ భోగండి అంటున్నా రాజానవట్ట ఈ పండు తినవట్ట. అని ఏమైతే ఏ నువ్వు ముసలిగానే కావాలబట్ట. ఇక అది ఆడి పరిచయం అయిపోయా. ఈ పండు నేను ఇచ్చింది, నేను ఇచ్చిన పండు దీని దగ్గరికి ఎట్లా అయింది, నీకు ఓళ్ళు ఇచ్చింది చెప్పు, నీకేమన నువ్వు కరా కరా చెప్పు, నీకు ఓళ్ళు ఇచ్చింది చెప్పు, నీకేమన నా ఒట్టు నీ ఒట్టు ఏమన ఇదే అనబట్ట సైసోడు ఇచ్చింది అనబట్ట. చెప్పు సైసోడు ఇచ్చింది, సైసోని పిలాంపాను పో అనబట్ట. దాన్ని వెళ్ళగొట్టి సైకో సైసోని పిలాంపాను. అరే సైసోడా సైసో అన్నది పండు ఓళ్ళు ఇచ్చిండ్రు అనబట్ట. ఇక ఆడిగా అయిందనబట్ట నా బొండిగయ్యాల పోతా అనబట్టి నేను దీనికి తినాన్ని ఇస్తే రాజు దగ్గరికి కూడా పోయి ఇచ్చింది అనబట్ట. ఇక నా బొనిగ పోయేట్లా అయింది అట్ట తర్వాత అని అనుకుంటున్నాడు. లేదు నువ్వేమన్నా నిన్ను ఏమన్నా నువ్వు ఖరాఖరా చెప్పు, నీకేమన్నా ఖరా చెప్పు, నీ ఎండికెడుకు దక్కదలేని నా ఒట్టు దేవుని ఒట్టు మన పెద్దల ఒట్టు నీకేమన్నా నీకు నువ్వు ఖరా ఖరా చెప్పు అంటే అది చెప్పింది రాని ఇచ్చింది. ఆ పోనబట్టి ఇక రాని దగ్గరికి వాయాడు. ఇక అరే నీకు మొన్న నేను ఆనాడు పండించినా అది ఏం చేసిన, అప్పుడే తినేసిన అనమాట.
అప్పుడే తినేసినాను బట్టే. ఏ తినలే పోయి, నీ ఒట్టు దేవుని ఒట్టు అందరి ఒట్టు అందరి ఒట్టు, నేను ఆనాడు తినేసినాను బట్టే. ఆడి కీసలు ఇది ఏమో మరి అప్పుడు వాడికి చెమటలు పోసి దానికి. అప్పుడు దానికి కూడా ఏమనలే. అప్పుడు ఆయనలో వైరాగ్యం తయారైంది. ఏ అట ఇంత ప్రేమ చేసినా, ఇంత నా భార్య మీద ఇంత ప్రేమ చేసి కూడా ఇది దగ వెళ్ళింది అనబట్ట ఏం పడలే అనబట్ట, ప్రపంచంలో ఏం పడలే అనబట్ట, ఈ రాజ్యము అంటే కొడుకులు లేకుండా ఏం లేకుండా రాజ్యం మంత్రి చేతిలో పెట్టించిండు. ఆడు ఒక దోతి ఒక ముంత పట్టుకొని వెళ్ళిండు. ఈ ప్రపంచంలో ఏం పడలేదు అనమాట. అందుకే వైరాగ్యం వచ్చింది. ఇక పోయిండు ఒక గంగా పారుగా యాభై వంద కోసులు దూరం వెళ్ళిపోయిండు. ఒక గంగందుకు ఒక గుడిసె కట్టుకున్నాడు. నేను ఇప్పుడు నేను పరమ పరమార్థం చేసుకొని ఏమన్నా సాధిస్తాని అడుగా వైరాగ్యం వచ్చింది ప్రపంచం మిద్య అంతిగా. అయితే అడుగా గంగ అందుకు ఒక గుడిసె కట్టుకున్నాడు. రోజుగా ధ్యానము, భజన, కీర్తన, ధ్యానము, నామస్మరణ చేసుకుంటే జరిగింది. ఇట్లా కాంగా కాంగా ఒక రోజు గంగకు పోల స్నానం చేయాలి. పొద్దుగల పొద్దుకే పొద్దామట్టు రెండు టైంలు స్నానం చేసి రావాలా, మన భజన పుణ్య చేసుకుంటా చేయాల. అయితే ఒకనాడు ఆయన స్నానం చేసేటప్పుడు ఒక జింక సూడుండే సూడుండే జింక సూడుండే అది ఆ జింకకాయ నదరు పోయింది నది, అది ఈనింది, నది గంగన్నే ఈనింది. హర్యానా బట్టి పాపముగా ఈ పిల్ల చచ్చిపోతాడు అనబట్టి ఆడు ఉడుకుతా జింకనేమో పారి వెళ్ళిపోయింది. ఆ జింకని పిల్లని ఈడు పట్టుకున్నాడు. ఈ రాజు బుట్టారి ఆ పిల్లని పట్టుకున్నాడు. దాన్ని సఫాగా అడిగేసిండు, మంచిగా దాన్ని ఆశ్రమంలో తెచ్చుకొని ఉంచుకున్నాడు. ఆశ్రమంలో తెచ్చుకొని జింక అంటే అందము, అందరికీ ఆనందం, అందమే కానొస్తాయి కదా. అయితే జింకని ఆడే తెచ్చుకొని ఉంచుకున్నాడు, మంచిగా జింకతో ఆడుతున్నాడు. అది కూడా దానికి ఒకటి గంటి కట్టిండు. నేను నన్ను ధ్యానం కూర్చున్నప్పుడు మరి అది ఆవాజు వినరాలా, ఏమైనా దూరం పోతే ఇంత మరి చూసుకొని రాలా అన్న మాటకు ఒక గంటి కూడా కట్టింది. అయితే అది ఇట్లా కాంగా కాంగా ఆయన చచ్చిపోయింది. రాజు చచ్చిపోయింది. చచ్చిపోతే ఆ రాజు జింక కడుపున పుట్టిండట.
ఎందుకు? జింక మీద మోహం పెట్టుకున్నాడు ఆయన. జింక వచ్చిన కాడికెళ్ళి ధ్యానము భజన అంతా తుట్టి అయిపోయింది. ఆ జింక మీద ప్రేమ అయిపోయింది, మోహం పడిపోయింది. అందుకు ఆయన చచ్చిపోయిన తర్వాత జింక జన్మం ఎత్తిండు అని ఇట్లా అంటున్నాడు. మరి నేనంట చచ్చిపోయినప్పుడు అని ప్రాణము అని జీవాత్మ జింక కడుపున పోయింది, ఓడు చూసిండు. అవును, కవేసు రాసినోడు రాసిండు అట్లా. మరి రాసినోడు చూసిండా? లేదా ఆయన పానం పో పది మంది అలా నిలబడి ఉండగా పది మంది నిలబడి ఉండగా అని పానం పోంగా ఇల్లు చూసిండా పది మంది? మరి ఆయన చెప్పిందా మరి నేను జింక కడుపున పోయినా అని? ఇవన్నీ పళ్ళు అటువంటి మస్తు కథలు ఉన్నాయి భయ్. ఇవన్నీ ఇవిటినే కథని నమ్ముతున్న లోకులందరూ.